బిగ్ బాస్ హౌస్లో రేషన్ కోసం ఎన్ని పాటలు మామూలుగా లేదనమాట. పాటల మీద పాటలు. అయితే ఫస్ట్ టాస్క్ వచ్చేసరికి నబీల్ గెలుస్తాడు, అంటే అభయ్ టీం. రెండో టాస్క్ వచ్చేసరికి ఇక్కడ సంచాలకగా మణి చేసిన చిన్న పొరపాటు వల్ల అక్కడ ఆ నిఖిల్ టీం గెలుస్తుంది అనమాట. ఏ అప్పుడు ఏమవుతుంది, రెండు టీమ్స్కి రెండు రెండు పాయింట్స్ వస్తే టై అయిపోతుంది. అసలు మణికంఠ ఏం చేశాడంటే అక్కడ ఆ, మామూలుగా క్యాబేజీలు ఉంటాయి కదా, క్యాబేజీని తీసుకుని వెళ్ళి వాళ్ళు పడుకోవాలి. బోర్లా పడుకుని వెనకాల చేతులు పెట్టి తలతో ముందుకు తోసుకుంటూ వెళ్ళాలి. అలాగా నిఖిల్ టీంలో నుంచి నిఖిల్ అండ్ సోనియా ఇద్దరు కూడా అలా చేయటం మొదలుపెట్టారు. అయితే నిఖిల్ సోనియా ఇద్దరు బాగానే ఆడారు, కానీ కృష్ణ కూడా చాలా బాగా ఆడింది. కానీ ఎట్ the time క్యాబేజీలు అయిపోయాయి. క్యాబేజీలు అయిపోయేసరికి నిఖిల్ టీం గెలిచేశారనమాట. దాంతో అక్కడ చాలా పెద్ద గందరగోళం అయింది. కానీ నిఖిల్ మాత్రం ఎమోషనల్ అయిపోయాడు. సోనియాని గట్టిగా హక్ చేసుకున్నాడు. ఎందుకంటే లాస్ట్ మూమెంట్లో నిర్ణయం మారింది. ఒకవేళ కనుక ఇది గెలవకపోయి ఉండుంటే, అభయ్ టీం కనుక గెలిచి ఉండుంటే రేషన్ ఇంకా వీళ్ళకి పూర్తిగా పోయి ఉండేది నిఖిల్ వాళ్ళకి. మళ్ళీ రెండో వారం కూడా నిఖిల్కి రేషన్ లేకపోతే చాలా ఇబ్బంది కదా. ఆల్రెడీ పాపం ఫస్ట్ వీక్ నిఖిల్ రేషన్ లేక ఇబ్బంది పెట్టాడు. ఇప్పుడు మళ్ళీ ఇంకొక ఆరుగురు ఇంటి సభ్యుల్ని పస్తులు పడుకోబెట్టడం అంటే నిఖిల్కి అది మంచిది కాదు కదా. అందుకని కష్టపడి గెలిచాడు. గెలి సో సోనియా సహాయం చేసినందుకు తనని గట్టిగా హత్తుకున్నాడు అనమాట. అది జరిగింది.